శ్లోకము 46. సంజయ ఉవాచ. ఏవముక్త్వార్జునః సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిగ్నమానసః. సంజయుడు ఇట్లు పలికెను. అర్జునుడు రణరంగమునందు ఆ విధముగా పలికి ధనుర్బాణములను ప్రక్కగా పడవేసి దుఃఖముచే కల్లోలితమైన మనస్సు కలవాడై రథమునందు చతికిలపడెను. భాష్యము: శత్రు సైన్యమునందలి పరిస్థితిని వీక్షించునప్పుడు రథమునందు అర్జునుడు నిలబడియే ఉండెను. కానీ అతడు శోకముచే పూర్తిగా వివశుడగుట చేత ధనుర్బాణములను విడిచి రథమునందు తిరిగి కూర్చుండిపోయెను. ఆ విధముగా దయ మరియు కోమల హృదయమును కలిగిన శ్రీకృష్ణ భగవానుని భక్తియుక్త సేవయందు నెలకొనిన మానవుడే ఆత్మజ్ఞానమును పొందుటకు అర్హుడై ఉన్నాడు. శ్రీమద్భగవద్గీత యందలి కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనము అను ప్రథమాధ్యాయమునకు భక్తి వేదాంత భాష్యము సమాప్తము.